Hello viewers, welcome to Kushi baby vlogs, food for soul, flavour for senses. నేను బాగున్నాను, మీరంతా కూడా బాగున్నారని ఆశిస్తూ ఈరోజు మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు మన వీడియోలో ఆవపెట్టిన పులిహోర ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ ఆవపెట్టిన పులిహోర అంటే నాకు చాలా ఇష్టం. దీన్ని బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పే ప్రాసెస్లో ఫాలో అయిపోతే చాలా అంటే చాలా ఈజీగా విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో చేసేసుకోవచ్చు. దీనికోసం మనం ముందుగా ఒక ప్యాన్ హీట్ చేసుకొని దాంట్లో ఆవాలు, మెంతులు బాగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి మరీ ఎక్కువగా వేయించుకోవద్దు, ఎందుకంటే ఇవి చేదొచ్చేస్తాయి. సో లైట్గా వేయించుకొని ఒక 5 మినిట్స్ వీటిని చల్లార్చుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం పల్లీలను కూడా బాగా వేయించుకోవాలి. పల్లీలు అనేవి దగ్గరుండి జాగ్రత్తగా వేయించుకుంటే బాగుంటుంది, లేదంటే ఇవి బ్లాక్గా అయిపోయి ఎక్కువ వేగిపోతూ ఉంటాయి అన్నమాట. సో ఇవి ఎక్కువ వేగిపోయినాయి అనుకోండి, పులిహోర అనేది టేస్ట్ పోతుంది. సో ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని వీటిని పక్కన పెట్టుకోవాలి. అలాగే మనం రైస్ కోసం సెపరేట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. రైస్ అనేది వేడిగా ఉన్నప్పుడు తీసుకొని పక్కన పెట్టుకుంటే అది చల్లారి పొడి పొడిలాడుతూ ఉంటుంది. తర్వాత అదే ప్యాన్లోకి ఒక 5 పచ్చిమిర్చిని తీసుకొని సన్నగా చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక 3 రెమ్మలు కరివేపాకును కూడా తీసుకొని దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనం పోపుని యూజ్ చేద్దాం. ఇక్కడ నేను పోపు కోసం అయితే ఎండుమిరపకాయలు, శనగపప్పు, ఆవాలు, జీలకర్రని యాడ్ చేశాను. పోపు అనేది చాలా జాగ్రత్తగా వేయించుకోవాలి, ముందుగా చెప్పినట్లే. సో పోపు మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఇక్కడ నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని యూజ్ చేశాను. ఎందుకంటే పోపు కోసం ఇక్కడ నేను పసుపుని సెపరేట్గా తీసుకున్నాను. అలాగే కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ అనేది మీరు చూసుకొని వేసుకుంటే చాలా మంచిది, ఎందుకంటే పోపు కోసం నేను సాల్ట్ని యూజ్ చేశాను తప్ప ఓవరాల్గా నేను సాల్ట్ని యూజ్ చేయలేదు. సో ఈ పోపు అనేది బాగా వేగిన తర్వాత నేను రైస్లో దీన్ని కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. తర్వాత అదే ప్యాన్లోకి నేను ముందుగానే చింతపండు గుజ్జును తీసుకొని సెపరేట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ నేను 1.5 కప్పు రైస్కి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని గుజ్జు తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఈ చింతపండు గుజ్జును కూడా వేసేసి బాగా మరిగించుకోవాలి. చింతపండు గుజ్జు మనం ఏ థిక్ కన్సిస్టెన్సీకి అయితే అడుగుతామో ఆ కన్సిస్టెన్సీకి మనం చేసుకుంటే చాలు. ఇప్పుడు నేను ఇంతకు మనం ముందుగానే పల్లీలు పోపుల్ని వేయించుకొని రైస్లో యాడ్ చేసుకున్నాం కదా, దాన్ని రైస్ అనేది కలిసిపోకుండా ఉండేలాగా జాగ్రత్తగా మెల్లమెల్లగా పోపు అంతా కలిసేలాగా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జులోకి నేను ఒక 1.5 టేబుల్ స్పూన్ పంచదారను కూడా యాడ్ చేశాను. ఇక్కడ మీరు కావాలంటే బెల్లం కానీ పంచదారని కానీ కూడా యూజ్ చేయొచ్చు. నేనైతే ఇప్పుడు నా దగ్గర పంచదార అవైలబుల్గా ఉంది కాబట్టి నేను షుగర్ని యాడ్ చేసేసాను. షుగర్ని యాడ్ చేసేసిన తర్వాత నాకు ఈ కన్సిస్టెన్సీ అనేది బాగా దగ్గరకు అవుతూ ఉందన్నమాట. ఇప్పుడు నేను నాకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేసింది కాబట్టి ఈ గుజ్జుకి తీసుకొని దాన్ని నేను ఈ రైస్లో యాడ్ చేసేసాను. రైస్లో యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. అలాగే మనం ముందుగా ఆవాలు, మెంతులు ఏదైతే వేయించి పక్కన పెట్టుకున్నామో వాటిని కూడా పౌడర్ చేసుకొని ఈ రైస్లో కలుపుకోవాలి. చూసారా, మన ఆవు పెట్టిన పులిహోర అయితే రెడీ అయిపోతుంది. దీన్ని జాగ్రత్తగా మనం వేసిన అన్ని ఇంగ్రీడియంట్స్ కలిసేలాగా జాగ్రత్తగా కలుపుకోవాలి. అప్పుడే మన పులిహోరకి టేస్ట్ వస్తుంది. చూసారా, ఎప్పుడైనా ఎవరైనా ఎక్కువ ఫ్లర్ట్ చేస్తూ కనిపిస్తే వాళ్ళు మాట్లాడే విధానాన్ని బట్టి వాడు పులిహోర రాజా అని అంటూ ఉంటారు కదా. సో అలాగే మనం కూడా పులిహోరలో ఎన్ని ఇంగ్రీడియంట్స్ వేసామన్న దాన్ని బట్టి వాటన్నిటినీ కలిసేలాగా మనం కలుపుకుంటూ ఉండాలి. అప్పుడే మన పులిహోరకి చాలా టేస్ట్ అనేది వస్తుందన్నమాట. సో నేను చేసిన ఆవు పెట్టిన పులిహోర అయితే ఇదేనండి. నాకైతే ఈ పులిహోర అనేది చాలా ఇష్టం. నేను మంత్లీ వన్స్ అయినా ఇది చేసుకుంటూ ఉంటాను. సో ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఇది ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి.